హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ఇంకా అక్కడైతే చిక్కుడుకాయ కర్రీ అయితే వండేస్తాను అన్నమాట, వండేస్తూ ఉన్నాను. ఆల్రెడీ చాయ్ అయితే తాగేసిన. ఇంకా అక్కడైతే చిక్కుడుకాయ మొత్తం కట్ చేసిన అనమాట, చిన్న చిన్నగా చిన్న చిన్న కట్ చేసేసి తర్వాత ఇంకా టమాటా చిక్కుడుకాయ కర్రీ అయితే వండేస్తూ ఉన్నాను. టమాటా చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని కొన్ని ఏమో మంచిగానే ఉన్నాయి గింజలు అందులో. ఇంకా అక్కడైతే మంచిగా ఉడికిపోయింది, ఆయిల్లోనే ఉడికించిన చిక్కుడుకాయ అయితే. ఉడికించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు అయితే వేస్తూ ఉన్నాను. చిక్కుడుకాయ కర్రీ అనేది ఫ్రై చేసినా బాగానే ఉంటుంది, అండ్ టమాటా చిక్కుడుకాయ వండినా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే అయిపోతుంది. మంచిగా ఉడికించిన ఆయిల్లోనే, వాటర్ గిట్ల ఏం పోయలేదన్నమాట. కొందరేమో వాటర్లో పోసి ఉడికిస్తారు, అట్లా ఇష్టం ఉండదు నాకు. ఆయిల్లోనే ఫ్రై చేసిన అనమాట. మంచిగా ఫ్రై అయిపోయింది. తర్వాత టమాటా వేసి కొద్దిగా కారం ఉప్పు వేసేసి మగ్గని సిమ్ చిమ్ సిమ్లో పెట్టేసి మగ్గనిస్తే ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది ఇట్లనైతే చిక్కుడుకాయ కర్రీ. ఇంకా అక్కడ ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేంపిన తర్వాత అయితే ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు అయితే ఆ టమాటాలు మధ్యలో అటు ఇటు అనేసి టమాటాలు కూడా వేసేసిన. ఇంకా అది మంచిగా కొద్దిగా కారము కొద్దిగా సాల్ట్ వేసేసి వేసేసి మళ్ళీ ఆ చిక్కుడుకాయ కర్రీ అంతా మీద ఇట్లా కప్పేస్తే మనకు మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత ఇంకా నిన్న తెచ్చిన నిన్న తెచ్చిన నల్లులు కొన్ని ఉండే కదా, ఇంకా అవి కూడా అందులో తిన్న అంచుకుని తింటే బాగుంటాయి అని చెప్పేసి తర్వాత తర్వాత ఇవి కూడా వేంపిస్తూ ఉన్నాను. నల్లులు అయితే వాళ్ళకి నంచుకోనికి బాగుంటాయి అందుకని చెప్పేసి ఇంకా పిల్లలు అడిగితే మళ్ళీ పిల్లల కోసం అయితే వేపుతూ ఉన్నాను చెవి నల్లులు.
ఇట్లా నంచుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అంచుకి ఇట్లా అంచుకు నంచుకొని తినుకుంటే చాలా బాగుంటుంది అన్నంలో. ఇంకా అక్కడైతే కొన్ని కొన్ని వేసి వేంపుతూ ఉన్నాను. కర్రీ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇంక వేంపుతూ తినేయడమే. లంచ్ అయితే ప్రిపేర్ అయిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి ఆలు ఆలు చిప్స్ అంట. ఆలు చిప్స్ అంటే నార్మల్గా మన షాప్లో తెచ్చుకుంటాం ప్యాకెట్ల, అవి కాదండి. ఇవి ఆలును కట్ చేసి ఎండబెట్టుతారనమాట. అసలు ఏం బాగాలేవు అవి, షాప్లోనే ఇచ్చిండు. అయితే మేము నల్లులు కొనుక్కు నల్లులు ఇవ్వమంటే ఇవి చాలా బాగుంటాయి తీసుకెళ్ళి అని చెప్పేసి ఇచ్చిండు. కానీ అవి ఏం బాగాలేవండి అసలు, కురుం కురు లేవు, కరకర లేవు అవి. ఇంకా ఆలు చిప్స్ అయితే అవి ఆయిల్లో వేపితే నార్మల్గా ఉన్నాయి, కొద్దిగా ఆయిల్ అయితే వెరైటీగా ఉబ్బినాయి అనమాట. కానీ టేస్ట్ ఏం బాగాలేవు. ఇంకా తర్వాత అయితే అక్కడ సాంబార్ అయిపోయింది. తర్వాత అది ఇంకో రోజు అనమాట, ఆ క్లిప్ మిస్ అయింది మొన్న పెట్టుడు, ఇందులో పెట్టేసిన. ఇంక ఇక్కడైతే చాయ్ పోసుకొని చాయ్లో అయితే అప్పాలు అయితే వేసుకొని అయితే తినేస్తూ ఉన్నాను. కానీ ఆలు చిప్స్ అయితే అస్సలు ఏం బాగాలేవు. అంటే కారం ఉప్పు వేసుకొని చల్లుకొని తింటే బాగుంటాయి కావచ్చు, కాకపోతే నేను అట్లా ట్రై చేయలేదు. సాంబార్లో బాగుంటాయి అని చెప్పేసి చూస్తే అస్సలు ఏం బాగాలేవు. వేరే చిప్స్ తింటాం కదా అట్లుంటాయేమో అనుకున్నా. అక్కడికన్నా నేను ఇవి ఎందుకు తెచ్చినావు, ఇవి ఆలు చిప్స్ కాదని చెప్పేసి, ఇవి ఆలు చిప్స్ ఇవి ఎందుకు తెచ్చినావు అని అన్నా. ఇంకా కానీ అందులో ఆయిల్ వేస్తే తెల్లగా అయినాయి అనమాట అవి, తెల్లగా అయినాయి అవి. కానీ కారం కారం అయితే లేవు. ఇది ఇంకో రోజు చికెన్ పకోడీ అన్నమాట తీసుకొచ్చిండు. ఇంకా అక్కడైతే మంచిగానే ఉన్నాయి చికెన్ పకోడీ అయితే. మీకు ఇంత ముందు కూడా చూపెట్టిన అవి అయితే ఇంకో రోజు, ఇవి మళ్ళీ ఇంకో రోజు తీసుకొచ్చిండు. ఇంకా అక్కడైతే అందులో మిర్చి కూడా వేస్తూ ఉన్నారు. మంచిగా ఉంది చికెన్ పకోడీ అయితే. బయట తీసుకొచ్చిన చికెన్ పకోడీ చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా అవైతే తినేస్తూ ఉన్నారు పిల్లలు. తర్వాత ఇంక ఈవినింగ్ చాయ్ అయితే పోసుకొని అయితే తాగేయాలి. ఈవినింగ్ అనమాట. చాయ్ అయితే పోసి కొని పోసుకొని ఇంకా తాగుతూ ఉన్నాం. పిల్లలకైతే పాలు అయితే పోసిన, పాలు అయితే పోసేసిన పిల్లలకు. ఇంకా చాయ్ అయితే తాగిస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ ఇంకా అక్కడ టోనీ ఏమంటుంటే ఏదో అని చెప్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి ఈవినింగ్ అయితే ఇంకా ఆట మీద పడుతూ ఉంటారు పిల్లలు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ వీడియోకు ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియో అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఈరోజు వీడియో ఇంతే. బాయ్.